వికారాబాద్ జిల్లా తాండూరులో నేడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కూతురు కల్వకుంట్ల కవిత మరియు గబ్బర్ సింగ్ సినిమా టీం సభ్యులు తాండూరు ప్రాంతానికి చెందిన ముగ్గురు అక్క చెల్లెలు ఒకేసారి చేవెళ్ల ప్రాంతంలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన విషయమై వారు యాలాల మండలం పేరకంపల్లి గ్రామానికి చేరుకొని వారి కుటుంబ సభ్యులను పరామర్శించి ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ బస్సు దుర్ఘటనలో ముగ్గురు అక్కచెల్లెలు ఒకేసారి మృతి చెందడం దేశంలోనే ప్రతి ఒక్కరిని కలిచివేసిందని, ఇది చాలా బాధాకరమైన విషయమని అన్నారు. వారి తల్లిదండ్రులకు జీవితకాలం శోకం మిగిలించిందన్నారు. ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లే రోడ్డు ప్రమాదం జరిగిందని ఆమె ఆరోపించారు. రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన కుటుంబాలకు కోటి రూపాయల ఆర్థిక సాయాన్ని ప్రభుత్వం అందించాలని, గాయపడిన వారికి పది లక్షల ఎక్స్గ్రేషియా అందించాలని వారు డిమాండ్ చేశారు.
అన్న కొంచెం
అక్క నా పిల్లలే వేరే యాక్సిడెంట్ ఏం చేస్తా అక్క? నేను ఎవరి ముఖం చూడాలని మొన్న నా ముఖం చూసి చూడాలనుకుంటే ఇంతగానము నేను ఇది పెట్టుకొని నేను ఉంటాను అక్క. నేను నేను ఏ ముఖం చూడాలి?
మీకు పెడతలేడు.
నాకు సాయి ప్రియాసిందని అంటే ఎంతో ఇష్టం అక్క. నా బిడ్డ ఎవరికి ఏం పాపం చేసిన అక్క ఇంతగానో అంటే ఎందుకు అక్క నాకు? మళ్ళా నాకు మళ్ళీ వస్తుంది అక్క నా పిల్లలు.
అక్క నేనేం చూడ ఫోటోలు చూసుకుంటా కడుపు కడుతున్నా. ఇప్పుడు నా పిల్లలు ఏడ దొరుకుతారో, నేను ఏడ పోయి నాకు పోయినంత వీళ్ళు చెప్పని లేరు. ఆడి వరకు దొరకపోయినారు. కానీ నరసింహన్న నాకు ఒక్క మాట చెప్పని లేరు. లేదక్క లేదు ఊకో లేదు కానీ సేవెళ్ళ వరకు దొరకపోయింది కానీ నాకు ఒక్క మాట చెప్పని ఇట్లా ఇదయిందని. నేను ఆడి వరకు నా పిల్లలు ఉండరని ధైర్యం కొత్తటి పోతి కానీ ఇంత ధైర్యం గొలిపోతాను అనుకోని లేనాక నేను. నాకు ముగ్గురు పిల్లలు లేకుండా పోయి నాకు ఏం చూసి బతుకు అసలు నాకు జీవితం అనేది విరక్తి పుట్టిపోయింది. ఇప్పుడు నేను ఉండ పిల్లల్ని కూడా చూసుకోవద్దు అనిపిస్తుంది నాకు ఇప్పుడు. నేను ఏమి ఇది లేదక్క నేను కనికరం నాకు కాదు. నా ఉన్న పిల్లలు కూడా నాకు అసలు వాళ్ళు ఎవడని అని చూసుకుంటలేరు కూడా. నన్ను ఎవరు చూసుకుంటున్నారు కానీ నాకు ఇంత ధైర్యం కోల్పోతాను అనలే. నేను పిల్లలతోటి ఇంత జీవితం అనుకుంటే కానీ ఇంత జీవితం కోల్పోతా అనుకోలేదు అక్క నేను. అసలు నా పిల్లలు నాకు కావాలి. నా పిల్లలు నన్ను అసలు నన్ను వదిలిపెట్టిపోయారు. ఏడ చూస్తే ఏం దొరకక తెల్లారితే దొరుకుతలేరు. పొద్దుమికితే గంట గంటకు ఫోన్ చేస్తున్నారు. నా పిల్లలు ఏం చేసినారు ఏం లేదని ఇంతవరకు ఏడుండరు అక్క. నా ఐదు రోజులు ఏడ కంటే లేరు, నీడ లేరు అక్క. నేను ఏం చేసి విరక్తి వచ్చింది అక్క. ఇంతగానో మా పాపి దేవునికి ఇంత ఐదు ఉన్నదా, నా మీద ఎంత కనికరం లేకున్నదా? నా మీద లేకుంటే నా పిల్లలకన్నా ఉండేటోళ్ళు కదా అక్క. నా పిల్లలకి ఏం చేసిండ్రు? నా దేవునికి ఏమన్నా మన పోసిండ్రా ఇంతగానమ్మా నాకు? నాకు ఎందుకే వద్దు ఆ దేవుడు వద్దు, ఇది వద్దు అనిపిస్తుంది. అసలు ఎవరు నా ఏం చేసి నా గుండె ఆగిపోయింది. అయింది దేవుడు ఆ దేవుడు లేకున్నా నా పిల్లలు ఒక్కరైనా నాకు ఉంచిపోయింటే నాకు ఇంకొక ధైర్యం ఉంటుంది. నాకు అసలు ఏమి ఇది చేసుకుంటారని కూడా నాకు ఇది అయితే లేదు. ఎంత ఓదార్పు ఇది చేసుకుంటుంది నాకు ఇది అయితే లేదు. నాకు నేను ఏం చేసుకున్నా ఉన్నట్లే మందిని తెల్లారితే సోను తెల్లారితే చిన్న అనుకుంటానే ఉంటుంటే ఇప్పుడు నేను ఎవరిని పిలిచి ఎవరిని వెళ్ళొచ్చు, నేను ఎవరితో ఎవరితోటి ఇది ఆడదాం, నేను నా పిల్లలతో ఏం మాట్లాడదాం? అసలు నేను ఓడని చూసుకుని ఆ డ్యాన్సులు చూసుకుంటా కూడా అన్నీ చూసుకుంటానే గడపాలనా? నాకు ఇంకా ఏం చేసుకున్నానే అసలు నాకు ఇంట్లో ఉండాలని కూడా అనిపిస్తలేదు కానీ ఉంటున్నా నేను. మళ్ళీ నా పిల్లలు భయపడి బయటికి వెళ్దామని ఎప్పుడెప్పుడు పోదాము ఎప్పుడెప్పుడు పోదాం అన్నట్టుండదు నా పిల్లలతో. నా పిల్లలతో చేను పోయి కూర్చుందామని పొద్దుగాల నుండి కూర్చున్నా నేను. కూర్చుంటా మరి చేను పోయి కూర్చుందాం, చేను కాడ కూర్చుందామని చపాతీ కూర చేసుకొని పెట్టుకొని కూర్చున్నా. నన్ను తోలిస్తలేరు నా పిల్లలతో. నా పిల్లలతో పోయి కూర్చుందామని పొద్దుగాల నుండి కూర్చున్నాను. చిన్న పిల్లలకి ఇచ్చినట్లు ఫోన్ తీసుకొని కూర్చున్నాక నేను ఏమే పడరక్క, అందరు ఉంటారు. సచిన వాళ్ళని నోట్లే మనం పోసుకుంటారు కానీ నేను బాగానే ఉండకు, ఏం తినకుండా ఉండనా, తాగకుండా ఉండనా, బాగానే ఉంటాను. అందరం నా పిల్లలు లేకుండా అయ్యి నాకు. నేను మళ్ళీ ఆడ చూస్తా, ఏం చూస్తా, ఫోన్లలో చూసి చూసి పొద్దుగాల నుంచి ఒక తెలం జరులుంటే ఫోన్ పెట్టుకొని కూర్చున్నా, పెట్టి ఆటలు చూసుకుంటా కూర్చున్నా. తెచ్చి నా వద్దకు తినబెడుతుంటారు అట్లే ఫోన్ అది పిల్లలకు పెడతా చూడ అట్లా పెడుతున్నారు. నాకు నాకు ఒక ఫోన్ ఇచ్చిండ్రు, దాంట్లో చూసుకుంటుంటే వాళ్ళు నోట్లో బుక్క పెడితే నేను తింటున్నా. నేను ఇది తినుకుంటే ఎన్ని దినాలు ఉంటే ఇప్పుడు నా ఇంటికి పోయినాక నేను ఎట్లుండాలి చెప్పు. రకరకాల బట్టలు రకరకాల ఏం చూసి బతుకుతూ నేను ఈడుంటా కానీ నాకు అర్థం ఇంకా.
ఇప్పుడు వస్తుంటే కూడా చాలా భయం భయం ఉండే రోడ్లు అయితే చాలా.
అటు గల్లీలో
ఎట్లున్నాయి ఇక బాబు ఒక తమ్ముడు
గల్లీ టైట్ ఉంది.
ఫోన్ ఆల్రెడీ ఉన్నారు. నేను చేసి మీకు
యాక్సిడెంట్ ఎక్కడ ఉంది?
అది మనం రోడ్ చూసినాం కదా, మట్టి పోసారు కదా,
బ్రిడ్జ్ అది మట్టి పోసి
మట్టి పోసి క్లీన్ చేసారు.
మట్టి కంకరేసి రోడ్ అదే ప్లేస్. మీరు ఆగుతారు అనుకున్నాను, బ్రేక్ వచ్చినాడు.
అరే మాకు తెలియదు, ముందరనే ఏమంటారు, మేము వచ్చేసాం.
ఇతల సైడ్ ఇతల సైడ్ ఖాళీ సీట్లు అది ఇతర వస్తుందా ఇతలకి డివైడర్ పెట్టింది పోలీసు వాళ్ళు
డివైడర్ పెట్టారు కదా అక్కడ.
అని మీరు ఆ
ఆ,
బయట.
నుంచి మాకు ఇలాగా తీసుకొచ్చారు. Thank you అన్న, ఎందుకంటే మీ వల్ల
నేను చాలా ప్రమాదం తీసుకొచ్చాను.
కొంచెం రోడ్డు బాగాలే కదా, కన్ఫ్యూజ్ అవుతుంది, లొకేషన్ ఏదో చూపెడతామని.
రోడ్డు బాగాలేదు, మీరు మళ్ళీ రెండు సార్లు మళ్ళీ అక్కడ పోతారని మళ్ళీ
ఆ, మేము అక్కడ పరిగి రూట్ అక్కడ తీసుకున్నాం.
అందుకే సిమ్ నెంబర్ ఇస్తే
ధైర్యంతో ఉండాలి, ఏం కోల్పోదు. మీ అమ్మాయిలు దేవుని దగ్గర ఉన్నారు, మీ ఇంట్లోనే ఉన్నారు అనుకో, మేమందరం ఉన్నాం మీకోసం. వీలైతే ఇడికైనా లేకపోతే ఆఫీస్ కన్నా నేను పవన్ కళ్యాణ్ దగ్గర తీసుకువెళ్తే బాధ్యత మాది. వస్తుంది.
ఇక్కడ తీసుకున్నాం.
ఇది అట్లనా చక్కెర చాలా మా అమ్మాయికి మ్యారేజ్ వచ్చింది, వస్తే అన్నెంబడి కూడా వస్తా. మనోజ్ బాబు అన్నని చెప్పిన.
ఇప్పుడే మాట్లాడు. నమస్కారం. ఈరోజు యాక్చువల్ మేము షూటింగ్ రోజే రావాలనుకున్న షూటింగ్ పడ్డది. ఆ రోజే మేము యాక్సిడెంట్ రోజే వద్దామని ఉండే. ఈ వార్త వినవారికి మేము వైజాగ్లో షూటింగ్ ఉండే. తర్వాత యూట్యూబ్లో ఒకటే ఇంట్లోకేని ముగ్గురు ఆడపిల్లలు, ఈ కాకకు చాలా అంటే ధైర్యం ఇవ్వనీకే మేము వచ్చినాము. చాలా అంటే ఆ మూడు పాడలు ఆ ముగ్గురు అమ్మాయిలను తీసుకుపోతుంటే మాకైతే చాలా అంటే చాలా బాధ అనిపించింది. నేను ఈ విషయము మోహన్ బాబు వాళ్ళ అబ్బాయికి మనోజ్ అన్న కూడా పంపించాను. మనోజ్ అన్న కొన్ని కార్యక్రమాలు ఇక్కడ మ్యారేజ్లో బిజీ ఉన్నాడు, మీరు వెళ్ళిరారా అన్నాడు. ఈ విషయం మా తెలంగాణ శంకర్ గౌడ్ మా అధ్యక్షుడు కూడా చెప్తే ఇది పవన్ కళ్యాణ్ దాకా వెళ్ళాలన్న, పవన్ కళ్యాణ్ ఇలాంటి దాంట్లో ముందు ఉంటాడు, ఆ డాడీకి అన్నట్టయినా ఒకటే ఇంట్లో ఒకటే పరి ముగ్గురు ఆడపిల్లలు చనిపోయారని చెప్పేసి ఈ విషయం పవన్ కళ్యాణ్ దాకా కూడా తీసుకుపోయినాము. శంకర్ గౌడ్ మీరైతే వెళ్ళేసి రాండి, ఇల్లు చూసుకొని రాండి సార్. అక్కడ వర్షాలు ఇట్లా ఆంధ్రప్రదేశ్లో చాలా బిజీ ఉన్నాడు సార్. పిఠాపురం కూడా చాలా ప్రభుత్వం నుంచి వాటర్ అన్నీ బయటకు వచ్చినాయి, అవన్నీ చూసుకుంటుండే దగ్గర మనం పోయి ఇల్లు వస్తాము అని శంకర్ గౌడ్ అన్న మాకు కూడా మా జనసేన తరఫు నుంచి మా కాకకు అండగా ఉంటాడు హండ్రెడ్ పర్సెంట్. కాక మీరు ఎప్పుడు ఇదే ధైర్యంతో ఉండాలి, మేమందరం మీకు ఉన్నాము, మీరు ఎప్పుడు ధైర్యం కోల్పోవద్దు. మీ అమ్మాయిలు దేవుని దగ్గర ఉన్నా ఒకటే, మీ ఇంట్లో ఉన్నంత ఒకటే, ఇది ఎవ్వరికి ఏ పగవానికి ఇలాంటి రావద్దని మా గబ్బర్ సింగ్ టీం కోరుకుంటున్నామన్నా. దయచేసి చెప్తున్నాను, ఒక అర్ధ గంట లేట్ అయినా సరే, గంట లేట్ అయినా సరే, రోడ్లు రేవంత్ రెడ్డి గారు మీకు పాదాలను దండాలు పెడతాను. ఇలాంటి చాలా కుటుంబంలో ఉన్నాయి, ఇలాంటి కుటుంబంలో అయినా చాలా బాధ అనిపిస్తున్నాము. నెక్స్ట్ కాకుండా మాకు ఈరోజు పవన్ కళ్యాణ్ సార్ ఇక్కడ దగ్గరుండి ఎలా చూసుకుంటుండో, ఒక ఏరియాలో అక్కడ ఆంధ్రప్రదేశ్లో ముప్పై ఐదేళ్ళ నుంచి కరెంటు లేకుండే, అలాంటి వాళ్ళకు కరెంటు ఇచ్చి ఈరోజు మా పవన్ కళ్యాణ్ మంచి నేమ్ తెచ్చుకుంటున్నాడు. మీ రేవంత్ రెడ్డి గారు సార్ మీరు కూడా అన్ని ఇలాంటి వాళ్ళకు మీరు అండగా ఉండి, మేము ఇప్పుడు వస్తుంటే కూడా ఆ రూట్ మేము నడిపేయాలంటేనే చాలా భయం అనిపిస్తుంటుంది. ఇక్కడ ఉన్న వాళ్ళు రోజు రావాలి పోవాలి, బతుకు తెరిచి సిటీ కూడా రావచ్చు పోవచ్చు, ఎన్నో పనుల మీద పోవచ్చు అని మీరు పర్టికులర్ ఏ పని పెట్టుకున్నా ఏది కాకుండా కూడా ఫస్ట్ ఇక్కడ ఈ రోడ్డు పట్టించుకోవాలి, పెద్దగా డబల్ రోడ్ వేయాలని మా గబ్బర్ సింగ్ టీం డిమాండ్ చేస్తుంది. Thank you. అవును.
చాలా సార్ వాళ్ళ వాళ్ళ అన్న బిడ్డ వాళ్ళ అన్న బిడ్డ వాళ్ళ అన్న బిడ్డ అంటే.
అన్న బిడ్డనే, వాళ్ళ అన్న బిడ్డ చనిపోయింది.